హలో, అందరూ రెడీగా ఉన్నారా? రోజు మనం మంచి మంచి కథలు, నీతి కథలు, సూపర్ కథలు డైలీ వింటున్నాం. ఈరోజు మీకోసం ఒక కొత్త కథను తీసుకువచ్చాను. సో తొందరగా మనం కథలోకి డైవ్ చేద్దామా? సో మీరందరూ రెడీగా ఉండండి. ఓకే, సో రోజు మనం ఒక నీతి కథనే వింటున్నాం. ఈరోజు కొంచెం కామెడీ ఉన్న కథని చెప్పబోతున్నాను. సో అందరూ రెడీనా? ఓకే, స్టార్ట్ చేస్తున్నాం. సో అనగనగా ఒక రాజ్యంలో ఒక రాజు ఉండేవాడట. రాజు అంటే ఎలా ఉంటారు? అమ్మో, అందరికీ చాలా భయం. రాజుగారు ఏమన్నా అంటారేమో, ఒక చిన్న తప్పు చేసినా అస్సలు ఒప్పుకోరు. అందుకోసం రాజుగారి దగ్గర అన్నీ కరెక్ట్గా ఉండాలని కోరుకుంటారు. సో అందుకని ప్రతి ఒక్క పని ప్రతి ఒక్కళ్ళు రాజుగారితో కరెక్ట్గా ఉండటానికే చూస్తారు. అయితే ఒకరోజు ఏమైందో తెలుసా? రాజుగారి దగ్గరికి ఒక అతను పక్క రాజ్యం నుండి వచ్చారట. వస్తూ వస్తూ ఉట్టి చేతులతో వస్తారా? రారు కదా. ఎందుకంటే వాళ్ళు రాజులు. వాళ్ళు సూపర్గా అక్కడ నుండి వచ్చేటప్పుడు ఏదన్నా బాగా మంచిగా వాళ్ళ రాజ్యంలో దొరికేవి పట్టుకొని వస్తారు. సో అలానే ఈయన కూడా పక్క రాజ్యం నుండి వచ్చేటప్పుడు ఒక పెద్ద పళ్ళెంలో మామిడికాయలు తీసుకొచ్చారు. అబ్బా, మామిడికాయలంట అందరికీ నోరు ఊరిపోతుంది కదా. మామిడికాయలంటే ఎలా ఉంటాయి? తీయగా, సమ్మర్లో ఆహా, ఎండాకాలంలో పుల్ల పుల్లగా తీయ తీయగా మామిడికాయలు అన్నీ తింటాం మనం. అలానే పక్క రాజ్యంలో ఉన్న ఒక తోటలో చాలా మామిడికాయలు కాసాయట. అవి చాలా స్వీట్గా తీయగా ఉంటాయట. దాంతో రాజుగారు, ఓకే, నువ్వు పక్క రాజును కలవటానికి వెళ్తున్నావు కదా, ఆయనకి బహుమానంగా ప్లేట్ నిండా బాగా పండిన తీయటి మామిడికాయల్ని తీసుకువెళ్ళు అని చెప్పారట. ఇంకేముంది, రాజుగారు చెప్పటంతో ఈ మనిషి మంచి మంచి మామిడికాయలన్నీ ప్లేట్ నిండా పెట్టి ఏరి, అంటే బాగా పెద్ద పెద్దగా పచ్చగా తియ్యగా అనిపించే మామిడికాయలన్నీ ప్లేటు నిండా పేర్చి దాని మీద ఒక మంచి పట్టు వస్త్రాన్ని కప్పేసి రాజుగారికి ఇవ్వటానికి పక్క రాజ్యం నుండి గుర్రం మీద స్వారీ చేస్తూ బయలుదేరాడు. అయితే చివరికి అంతఃపురం చేరుకున్నాడు. చేరుకొని ఇక రాజుగారు ఎక్కడున్నారు, ఆయనకి మనం ఇవ్వాలి కదా అనేసి వెతకసాగాడు. అప్పుడు అటుగా వెళ్తున్న ఒక కవి కనిపించారు. ఆ కవిగారు, రాజుగారు ఇదిగో ఇక్కడే ఉన్నారు ఈ పక్క రూమ్లో అనేసి చెప్పారట ఆయనకి. అవునా, అయితే నేను అక్కడికి వెళ్ళి రాజుగారిని కలుస్తాను అని చెప్పి ఆ మనిషి అటువైపుగా వెళ్ళసాగాడు. ఇంతలో ఈ కవి ఆయన ప్లేట్లో ఏదో ఉందే, ఆహా ఎంత మంచి వాసన, బాగా పండిన మామిడి పళ్ళు ఎట్లా వాసన వస్తాయి, అబ్బో అసలు ఆ వాసనకే నోరూరిపోతుంది, ఆహా ఎట్లయినా సరే ఈ మామిడి పండ్లలో ఒక్క మామిడి పండైనా నేను తినాలి, అసలు ఆ రుచి చూస్తుంటే ఆ వాసనకి ఆహా తినాలనిపిస్తుంది అని ఆ కవి మనసులో ఒక్కటే అనుకున్నాడట. కానీ అడిగితే ఎలా ఇస్తారు చెప్పండి, అది రాజుగారి కోసం కదా, ఇవ్వరాయే. సో అయినా సరే ఆ కవిగారికి ఎట్లా అయినా సరే ఆ మామిడి పళ్ళని తినాలి అన్న కోరికతో ఈ మనిషి వెనకాలే నడుచుకుంటూ వెళ్తున్నాడట. ఎట్లాగైతేనేమైంది, రాజుగారి దగ్గరికి వచ్చేశారు. వచ్చిన మనిషి, రాజుగారండి, మా రాజ్యంలో బాగా అతి తీయనైన పండ్లు మీకోసం మా రాజుగారు వేరి మంచి సూపర్ పండ్లను తీసుకెళ్ళమని చెప్పారు. సో మేము మీకు బహుమతిగా ఒక పెద్ద బంగారు పళ్ళెంలో మామిడికాయలు తెచ్చాము. అవి చాలా తీయగా ఉంటాయి. అవి తింటే దీర్ఘాయుషు, అంటే మనుషులు ఎవ్వరికైనా 100 years బతుకుతారు. అలా అని మా తోటలో తిన్న మామిడి పళ్ళకి చాలా పేరుంది అని రాజుగారికి చెప్పారట. అవునా, అయితే అక్కడికి పెట్టేసి వెళ్ళండి, మీ రాజుగారికి నా తరపున ధన్యవాదాలు చెప్పండి అని రాజుగారు ఆయనకి చెప్పి పంపించాడట. ఇంకేముంది, కవిగారు కూడా ఈయనతో పాటు వచ్చేసాడు కదా. ఇంకా కవిగారు ఎలా అయినా ఆ పండు తీసుకోవాలన్న కోరికతో గబక్కున పండు తీసుకొని కొరికేసి తిన్నాడట. ఇంకేముంది, ఇది రాజుగారు చూసి, అసలు ఏమన్నా ఉందా మీకు? నా ముందే ఈ పండుని, నాకు బహుమానంగా వచ్చిన పండుని నా పర్మిషన్ లేకుండా నువ్వు తింటావా? ఈ రోజుతో నిన్ను నేను శిక్షిస్తాను, నీకు మరణదండన ఖాయం. సో భటులారా రండి, ఈయన్ని పట్టుకెళ్ళి చెరసాల్లో వేయండి, రేపటి రోజు ఈయనని మరణదండన శిక్షణ విధిస్తాను అనేసారట. ఇంతలో కవిగారు, ఓ my God, ఎంత పని జరిగిపోయింది, ఒక్క మామిడి పండు నేను ఆపుకోలేకపోయానే, దీనివల్ల ఇప్పుడు నా ప్రాణానికి అపాయం వచ్చింది అని ఒక చిటికలో బ్రెయిన్కి పదును పెట్టేశాడట. ఎలా అయినా ఉపాయం ఒక్క నిమిషంలో తట్టాలి అనేసి కవిగారి బ్రెయిన్లో టక్కన ఒక ఆలోచన వచ్చిందంట. ఇంకేముంది, ఇంతలో భటులు వచ్చేశారు. భటులంటే ఎట్లుంటారో తెలుసు కదా, వాళ్ళ చేతుల్లో పెద్ద బాణాలు లాంటి కర్రలుంటాయి. ఆ కర్రలు పట్టుకొని గబగబా వచ్చి ఈయనను పట్టుకున్నారు. ఇంకేముంది, ఇంతలో ఈ కవిగారు ఆయన బ్రెయిన్లో తట్టిన ఒక మంచి ఆలోచనకి చెప్పేశాడు. ఏమని అంటే, అయ్యో అయ్యో అయ్యయ్యో, రాజుగారికి తెచ్చిన మామిడి పళ్ళు చాలా ప్రమాదకరము, నేను ఒక్క ముక్క కొరికినందుకే ఇప్పుడు నా ప్రాణాల మీదకి వెళ్ళిపోయింది, అంటే నేను చచ్చిపోబోతున్నాను రేపు. అలాంటిది రాజుగారు మొత్తం కాయ తింటే ఆయన పరిస్థితి ఏమవుతుంది? కాపాడండి రాజుగారిని, కాపాడండి రాజుగారిని అని ఒకటే కేకలట పెద్దగా. ఇంతలో రాజుగారు ఇదంతా గమనిస్తూ ఉన్నాడు. రాజుగారు కదా అంటే ఆయన చాలా తెలివైన వాళ్ళు. ఎవరు ఎలా ఆలోచిస్తున్నారు, ఎవరు ఏ రకంగా హాస్యాన్ని పండిస్తున్నారు అని రాజుగారు అర్థం చేసుకో ఉంటారు. సో ఇంతలో ఓకే, మన కవిగారు ఒక చమత్కారాన్ని ప్రదర్శించారు అన్న విషయం మన రాజుగారికి అర్థమైంది. సరే, మళ్ళా ఇలా కొట్టాడు, భటులారా ఆగండి, కవిగారిని వదిలిపెట్టండి, మీరు వెళ్ళిపోండి, మిమ్మల్ని తర్వాత పిలుస్తాను అని చెప్పి ఆ భటుల్ని పంపించాడట.
పంపించిన తర్వాత కవిగారి యొక్క చమత్కారమైన మాటలకి ఆయన చాలా నవ్వారట. వాహ్! అరే రే కవిగారు, మీరు ఎంత చమత్కారం చేశారండి. మీకు కాయ తినాలనిపించింది. సో అది కొరికినందుకే మీరు కారాగారంలో పడుతున్నారు. సో నేను అది మొత్తం తింటే నా పరిస్థితి ఏమైపోద్దో అని కంగారుని చమత్కారంగా ప్రదర్శించారా? నాకు అర్థమైంది మీ చమత్కారము అని చెప్పి కవిగారికి కూడా కొన్ని మామిడి పళ్ళు ఆయన సంచిలో వేసి పంపించారంట. ఆ తర్వాత ఈ విషయాన్ని గమనించిన ప్లస్ మళ్ళా రాజుగారు ఆలోచించి, అయ్యయ్యో ఎంత కవి చమత్కారం చేశారు, ఒక చిన్న ముక్క తిన్నందుకే ఆయన కారాగారంలో పడ్డారట, నేను మొత్తం తింటే ఏమైపోతానో అని నన్నే భయపెట్టడానికి ప్రయత్నించారు. సూపర్గా ఆయన హాస్యానికి నవ్వొచ్చేస్తుంది నాకు అనేసి ఒక నవ్వు నవ్వుకొని ఆ తెచ్చిన మామిడి పండ్లను ఎంతో తియ్యగా ఉన్నాయి కదా, అవి మంచిగా కోసుకొని తిని ఎంజాయ్ చేశారట. చూసారా అందరూ? దీన్ని బట్టి మీ అందరికీ ఏమర్థమైంది? అప్పుడప్పుడు మన అందరం ఏదో రకంగా ప్రమాదాలలో పడిపోతాం. అలాంటప్పుడు ఏం చేయాలి? ఏదొక చమత్కారంగా, ఒక హాస్యంగా ఏదొక జోక్ వేసి దాంట్లోంచి బయటపడే మార్గాన్ని ఆలోచించాలి. లేదంటారా ఒక పెద్ద ప్రమాదంలో పడిపోతాం. అర్థమైందా? సో ఎల్లప్పుడూ మనకి కొంచెం హాస్యము, నవ్వులు తెప్పించే మాటలు చాలా ఇంపార్టెంట్ మనకి. సో అందరూ కొన్ని కొన్ని జోక్స్ వేసుకుంటూ ఎప్పుడు రెడీగా ఉండండి. అప్పుడప్పుడు కొంచెం నవ్వుకోండి. ఇలాంటి సందర్భాలు అంటే రాజుగారికి కవిగారికి వచ్చిన సందర్భం ఎట్లా ఉందో మీకు అర్థమైంది కదా. అలాంటి సందర్భంలో కూడా ఒక చిన్న చమత్కారంతో దాంట్లోంచి బయట ఎట్లా పడాలో నేర్చుకుందాం మనం కూడా. ఓకేనా? మీరందరూ హాయిగా నిద్రపోండి ఇప్పుడు.
మీ అందరిపై చంద్రుడు వెన్నెలను కురిపిస్తున్నాడు. ఆ వెన్నెల ఎలా ఉంది? ఆహా, ఎంతో చల్లగా ఉంది. సో చందమామ నుండి వచ్చే వెన్నెలలో హాయిగా నిద్రపోండి అందరూ. మరలా రేపటి ఇంకొక సూపర్ సూపర్ కథతో మళ్ళా వచ్చేస్తాను. ఓకేనా? బాయ్. ఈరోజుకి ఇంతే.